లైఫ్ టైంలో మీరు ఐటమ్ వాడుతున్నంత వరకు కూడా ఒక సింగిల్ స్టోన్ మిస్ అయినా కూడా మేము ఫ్రీ సర్వీస్ చేసి ఇస్తామండి ఐటమ్కి. ఇవి మనకి ఎప్పటి నుంచో ట్రెండీగా నడుస్తున్న ఐటమ్ కదండి హ్యాంగింగ్స్. మోడల్ అనేది కూడా ఎప్పటికీ ఓల్డ్ అనేది అవ్వదండి. స్టోన్ అంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఫైన్ ఫినిషింగ్తో వెల్వెట్ అవుతుంది చూడొచ్చు. ఇది వచ్చేసరికి only one point two grams అండి. మీరు డైలీ వేర్ యూస్ చేసుకోవటానికి కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి డిజైన్ అంతా కూడా. ఇది డైలీ వేర్ యూజ్ అయ్యే చిన్న సైజెస్ జుమ్కాస్ చూపించండి అని అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా మేము చాలా అంటే చాలా న్యూ కలెక్షన్ అంతా కూడా తీసుకొచ్చేయడం జరిగిందండి. ఇంత వైట్ స్టోన్ మధ్యలో ఆ బ్లూ స్టోన్ అయితే కనుక చాలా అంటే చాలా బాగా వెల్వేట్ అవుతుందండి. ఇప్పుడు మనకి డాల్ బుట్టలు చాలా అంటే చాలా ట్రెండీ నడుస్తున్నాయి కదండి. ఆ టైప్ ఆఫ్ డాల్ బుట్టలు only two and half grams అండి. డిజైనింగ్ ప్యాటర్న్స్ అంటే ఏంటంటే మనకి చాలా యూనిక్గా ఉంటాయండి మోడల్స్ అన్నీ కూడా. దానివల్ల ఏంటంటే మన స్టోర్లోనే అవైలబుల్ ఉంటాయి ఇవి కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా మా ఓన్ డైస్, ఓన్గా మేము డిజైనింగ్ చేయించి డై చేయించి ఐటమ్ తయారు చేయించిన మోడల్స్ అండి ఇవి. చాలామంది కస్టమర్స్ బ్లాక్ బీడ్స్ మీదకి బ్లాక్ స్టోన్ మ్యాచెస్ అడుగుతుంటారు కదా, వాళ్ళకి ఇది చాలా బాగా యూస్ అవుతుంది.
Hello everyone, welcome back to Anshu Talkies.
Hi అండి, నేను మీ వెంకటరమణ కట్టుగాజుల జ్యువెలరీ నుంచి. ఈ రోజు అయితే కనుక మీకు ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్లో చాలా అంటే చాలా లీస్ట్ వెయిట్స్ అండి. ఓన్లీ హాఫ్ గ్రాము. మీకు వర్డ్ వినటానికే చాలా అంటే చాలా అమేజింగ్ అనిపిస్తుంది కదా. ఓన్లీ హాఫ్ గ్రామ్ నుంచి ఇయర్ రింగ్స్ అయితే మీకోసం అవైలబుల్గా ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. హాఫ్ గ్రామ్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. ఇందులో మేము ఒక్కొక్క పీసు ఒక్కొక్క పీసు చూపించడం అంటే కనుక మనకి ఎన్ని వీడియోస్ చేసుకున్నా సరిపోవు. అందువల్ల మీకు మేము ఈ హాఫ్ గ్రామ్ ఇయర్ రింగ్స్ మాత్రం ఇలాగే స్టాక్ చూపించగలుగుతున్నాము. ఇందులో మీకు ఎవరికైనా క్లియర్ ఇమేజెస్, క్లియర్ డిజైన్స్ కావాలి అనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్ మీకు స్క్రోలింగ్లో అయితే ఇస్తామండి. ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు అందులో మోడల్స్ అన్నీ కూడా క్లియర్గా ఫొటోస్ అనేది షేర్ చేస్తాం. మీకు హాఫ్ గ్రామ్ నుంచి స్టార్టింగ్ అండి. హాఫ్ గ్రామ్ అంటే మీకు హాఫ్ గ్రామ్లో ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్లో వస్తాయి. మీరు జూమింగ్లో చూసుకోవచ్చు ఒకసారి శాంపిల్కి. మీకు హాఫ్ గ్రామ్లో ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్లో ఉంటాయండి. రింగ్స్ ప్యాటర్న్ కానీ, లేదు షర్ట్స్ ప్యాటర్న్ కానీ, లేదు ఇలా చిన్న చిన్న షర్ట్స్ ప్యాటర్న్ కానీ ఈ టైప్ ఆఫ్లో వస్తాయండి హాఫ్ గ్రామ్లో. మీకు చూసుకోవచ్చు. మీకు ఇంకా వెయిట్ పెరిగే కొద్దీ మోడల్స్ అంటే ఎలా ఉంటాయి అనేది మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి గ్రీన్ స్టోన్ అండి. స్టోన్ అంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఫైన్ ఫినిషింగ్తో వెల్వెట్ అవుతుంది చూడొచ్చు. ఇది వచ్చేసరికి only one point two grams అండి. ఓన్లీ వన్ పాయింట్ టూ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది రెడీ చేయడం జరిగిందండి. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసరికి మూడు గ్రాముల నాలుగు వందల పది మిల్లీలు వస్తుందండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు సిక్స్ హండ్రెడ్ మిల్లీస్ అనేది రిటర్న్ వస్తుందండి. ఇందులో వచ్చేసరికి మీకు హ్యాంగింగ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మనకి ఎప్పటి నుంచో ట్రెండీగా నడుస్తున్న ఐటమ్ కదండి హ్యాంగింగ్స్. మోడల్ అనేది కూడా ఎప్పటికీ ఓల్డ్ అనేది అవ్వదండి. దీని వెయిట్ వచ్చేసరికి only one and half gram అండి. వన్ అండ్ హాఫ్ గ్రామ్లో మనకి డబల్ లైన్ హ్యాంగింగ్స్తో విత్ బ్యూటిఫుల్ డిజైన్తో ఐటమ్ అనేది రెడీ చేయడం అయితే జరిగిందండి. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసరికి మనకి three point seven fifty millis ఉందండి. ఈ ఐటమ్ మీరు ప్యూర్ గోల్డ్లో చేయించాలంటే మినిమం ఎయిట్ గ్రామ్స్ ఉండాలి. అనదర్ బ్యూటిఫుల్ మోడల్ అండి. ఇది వచ్చేసరికి డై డిజైనింగ్ అండి. అంటే దీన్ని ఓన్గా డిజైనింగ్ చేయించి ఐటమ్ అనేది తయారు చేయడం జరిగిందండి. మీకు ఇవన్నీ కూడా సీజెట్స్ అండి. ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్తో ఉన్న స్వరోస్కి సీజెట్స్ యూస్ చేయడం జరిగిందండి. దీని వెయిట్ వచ్చేసరికి only one and half gram అండి.
అనదర్ మోడల్ అండి. మీకు ఇలా number of models, number of items అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా వన్ అండ్ హాఫ్ గ్రామ్ అండి. వన్ పాయింట్ సిక్స్ అంటే గ్రాము ఆరు వందల మిల్లీలు అండి. గ్రాము ఆరు వందల మిల్లీలు ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది అవైలబుల్ ఉంది. అట్ the same time మీరు చూసుకోవచ్చు చాంబాలిస్. చాంబాలిస్లో చిన్న సైజ్ ప్యాటర్న్స్ అండి ఇవి. మీరు డైలీ వేర్ యూస్ చేసుకోవటానికి కూడా మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి డిజైన్ అంతా కూడా. ఇది మీరు డైలీ వేర్ కూడా వాడుకోవచ్చు దీన్ని. చాలా బ్యూటిఫుల్గా ఉంది డిజైన్ అంతా కూడా. ఇది వెయిట్ వచ్చేసరికి only one and half gram అండి. ఓన్లీ వన్ అండ్ హాఫ్ గ్రామ్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది తయారు చేయడం జరిగింది. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసరికి మూడు గ్రాముల ఎనిమిది వందల నలభై మిల్లీలు వచ్చిందండి. అనదర్ మోడల్ అండి బటర్ఫ్లైస్. మీకు సీజెడ్ స్వరోస్కీస్తో బటర్ఫ్లై మోడల్ అనేది చేయడం జరిగిందండి. దీని వెయిట్ వచ్చేసరికి only one point two grams అండి. గ్రాము రెండు వందల మిల్లీలు. లీఫ్ ప్యాటర్న్స్ అండి. లీఫ్ ప్యాటర్న్ మోడల్ కూడా వన్ పాయింట్ టూ గ్రామ్స్ అండి. గ్రాము రెండు వందల మిల్లీలు. మీకు ఇది వచ్చేసరికి డైమండ్ ప్యాటర్న్ అండి. ఫుల్లీ డైమండ్ ఫినిషింగ్ ప్యాటర్న్ వచ్చింది. మీరు జూమింగ్లో కూడా చూసుకోవచ్చు. డైమండ్ లుక్తో ఉంది. At the same time stone కూడా అంతే ఫైన్ ఫినిషింగ్తో మెరుస్తుందండి. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ టూ గ్రామ్స్ అండి. హ్యాంగింగ్స్లో అనదర్ మోడల్ అండి. ఇది వచ్చేసరికి మీకు గ్రాము రెండు వందలు. మీకు ఇందులో చెప్పుకుంటూ పోతే number of models, number of designs అండి. వన్ గ్రాము, గ్రాము రెండు వందలు, గ్రాము మూడు వందలు, గ్రాము నాలుగు వందలు, గ్రామున్నర, గ్రాము ఆరు వందలు, గ్రాము ఎనిమిది వందలు, అలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి మనకి. డైలీ వేర్ యూజ్ అయ్యే చిన్న సైజెస్ జుమ్కాస్ చూపించండి అని అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం కూడా మేము చాలా అంటే చాలా న్యూ కలెక్షన్ అంతా కూడా తీసుకొచ్చేయడం జరిగిందండి. మీరు చూసుకోవచ్చు. మీకు ఇందులో చూసేసరికి ప్లేన్ జుమ్కాస్ అండి. ప్లేన్ జుంకాస్ వచ్చినాయి మీకు. కిందంతా కూడా బుట్ట చూసారా, చాలా అంటే చాలా బాగుంది బుట్ట వచ్చేసరికి. బుట్ట అంతా కూడా సిఎన్సి కటింగ్ ప్యాటర్న్ వచ్చిందండి. కిందంతా కూడా మువ్వలతో గోల్డ్ బాల్స్తో వర్క్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి only two and half grams అండి. ఓన్లీ రెండున్నర గ్రాముల మనకి ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది రెడీ చేయడం జరిగింది. At the same time another model అండి. బుట్టల్లో జాలీ ప్యాటర్న్, జాలీ నెట్టెడ్ ప్యాటర్న్ వచ్చిందండి. బుట్ట కమ్ దుద్దు కూడా జాలీ నెట్టెడ్ ప్యాటర్న్ వచ్చింది. దీని వెయిట్ వచ్చేసరికి రెండు గ్రాముల రెండు వందల మిల్లీలండి. ఇది గ్రాస్ వెయిట్ వచ్చేసరికి మీకు నాలుగు గ్రాముల ఎనిమిది వందల మిల్లీస్ వచ్చిందండి. మీకు ఎనదర్ మోడల్ అండి. బుట్టల్లో ఫుల్లీ వైట్ స్టోన్ అండి. ఫుల్లీ వైట్ స్టోన్తో వచ్చింది. ఇదైతే కనుక మీరు క్లియర్గా చూడొచ్చు. Fully white stones at the same time ఇంత వైట్ స్టోన్ మధ్యలో ఆ బ్లూ స్టోన్ అయితే కనుక చాలా అంటే చాలా బాగా వెల్వేట్ అవుతుందండి. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ టూ పాయింట్ ఎయిట్ అండి. ఓన్లీ రెండు గ్రాముల ఎనిమిది వందల మిల్లీలండి. నౌషీ బుట్టల్లో అనదర్ మోడల్ అండి. పైనంతా రూబీస్ వచ్చినాయి. కింద వచ్చేసరికి ప్లేన్ నౌషి బుట్ట తీసుకోవడం జరిగింది. కిందంతా కూడా మీకు గోల్డ్ బాల్స్తో వర్క్ చేసాము. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ గ్రామ్స్ అండి. ఈ బుట్ట వచ్చి డై డిజైనింగ్ బుట్ట అండి. ఇది నెట్టెడ్ పేటలో అనదర్ మోడల్ అండి. ఇవి వచ్చేసరికి సేమ్ మీకు ఎక్కడా కూడా సింగిల్ స్టోన్ అనేది వర్క్ చేయలేదండి ఈ పీస్లో ఎక్కడా కూడా మీకు ఓన్లీ ప్లెయిన్ గోల్డ్లా ఉంది. అంటే చాలామంది కస్టమర్స్ అనుకుంటారు మనకి స్టోన్ ఐటమ్ అంటే స్టోన్ మిస్ అయినా, స్టోన్ పాడైనా ఏదైనా ప్రాబ్లం ఉంటుందేమో స్టోన్ ఐటమ్ తీసుకుంటే అనుకుంటారు. బట్ మీకు అటువంటి ప్రాబ్లమే ఇక్కడైతే ఉండదండి. ఎందుకంటే ఒక సింగిల్ స్టోన్ మిస్ అయినా కూడా ఫ్రీ సర్వీస్ అనేది ఉందండి. ఎప్పుడు వరకు అనుకుంటున్నారా? Life time. Life టైంలో మీరు ఐటమ్ వాడుతున్నంత వరకు కూడా ఒక సింగిల్ స్టోన్ మిస్ అయినా కూడా మేము ఫ్రీ సర్వీస్ చేసి ఇస్తామండి ఐటమ్కి. ఇది ఒక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఇందులో మేము లాస్ట్ టైం అయితే కనుక హెవీ చూపించాం, మీకు చాలా హెవీ చూపించాం. అంటే ఒక బ్రైడల్ కలెక్షన్ సెట్కి సరిపడేంత హెవీ చూపించాం లాస్ట్ టైము. చాలామంది కస్టమర్స్ మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు, ఇందులో అంత హెవీ కాదండి, మాకు రెగ్యులర్ వేర్లో యూజ్ అయ్యే విధంగా కూడా ఉండాలి అంటే వాళ్ళ కోసం ఈ డిజైనింగ్ అనేది తిప్పామండి. మీరు చూసుకోవచ్చు, మీకు దుద్దులో లక్ష్మీదేవి వచ్చింది. లక్ష్మీదేవి కూడా ఇది రేకు ప్యాటర్న్ కాదండి, అంటే రేకు మీద డై కొట్టిన ప్యాటర్న్ కాదండి, ఇది మీకు నౌషీ లక్ష్మి. దానివల్ల ఏంటంటే లక్ష్మీదేవి క్లియర్గా చూసారా, లక్ష్మీదేవి హ్యాండ్స్ కానీ లక్ష్మీదేవి ఫేస్ కానీ క్లియర్గా కనబడుతుంది మీకు. అట్ the same కిందకు వచ్చేసరికి హాఫ్ బుట్ట ఇది మీకు స్టోన్ వర్క్ వచ్చింది. రిమైనింగ్ హాఫ్ బుట్ట వచ్చేసరికి ఇలా ప్లేన్ కటింగ్ వచ్చిందండి. మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా చూపిస్తున్నాను నేను. హాఫ్ బుట్ట వచ్చేసరికి మీకు రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్తో మేము వర్క్ చేసాము, సరోస్కిస్ యూస్ చేసి. కిందంతా కూడా బుట్టకి హ్యాంగింగ్స్ చూసారా, రూబీస్ ఎమరాల్డ్ కాంబినేషన్లో హ్యాంగింగ్స్ అనేవి హ్యాంగ్ చేసాం బుట్టకి. మీకు పెద్ద సైజు బుట్టలు అప్పుడు మేము సిక్స్ అండ్ హాఫ్ గ్రామ్స్లో డిస్ప్లే చేసినప్పుడు కింద బుట్టలకి ఏ రకంగా అయితే వర్క్ చేసామో ఇందులో కూడా సేమ్ టు సేమ్ అదే రకంగా మేము వర్క్ చేయడం అనేది జరిగిందండి బుట్టలకైతే. మీకు ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ గ్రామ్స్ అండి. మీకు పెద్ద సైజు బుట్టలు వచ్చేసరికి six and half grams seven and half గ్రామ్స్లో కూడా మేము డిస్ప్లే చేసాము. మీకు అదే మోడల్లో చిన్న సైజు బుట్ట వచ్చేసరికి ఓన్లీ త్రీ గ్రామ్స్ అండి. దీని డిస్ప్లే వెయిట్ వచ్చేసరికి పదకొండు గ్రాముల ఏడు వందల యాభై మిల్లీస్ డిస్ప్లే వెయిట్ వచ్చిందండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు ఇందులో one and half gram gold అనేది రిటర్న్ వస్తుందండి. అందులో అనదర్ మోడల్ అండి. అదే ప్యాటర్న్లో మీకు పైన అంతా కూడా సిఎన్సి కటింగ్ వచ్చింది, కింద కూడా హ్యాంగింగ్ సేమ్ ప్యాటర్న్ తీసుకున్నాం. దీనికి కూడా మీకు దుద్దులో కూడా పికాక్ వచ్చిందండి. పికాక్ సెంటర్ బ్లాక్ స్టోన్ అనేది యూస్ చేసాం. ఇందులో ఎవరికైనా రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ కావాలన్నా కూడా మీరు కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ పాయింట్ టూ అండి. ఓన్లీ మూడు గ్రాములు రెండు వందల మిల్లీలో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది తయారైందండి. మనకి బుట్టలు స్టార్టింగ్ వచ్చేసరికి గ్రామున్నర నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. గ్రామున్నర నుంచి గ్రాము ఎనిమిది వందలు, గ్రాము రెండు వందలు, రెండు గ్రాములు, రెండు గ్రాములు రెండు వందలు, రెండున్నర గ్రాములు ఇలా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. మీరు ఇప్పుడు చూసారు కదా, దీనికంటే కొద్దిగా పెద్ద సైజ్ అండి ఇది. మీరు చూడొచ్చు ఇలా డాల్ బుట్టలు కానీ, ఇప్పుడు మనకి డాల్ బుట్టలు చాలా అంటే చాలా ట్రెండీ నడుస్తున్నాయి కదండి. ఆ టైప్ ఆఫ్ డాల్ బుట్టలు only two and half grams అండి. లేదు ఇలా స్టెప్ బుట్టలు, స్టెప్ బుట్టల్లో స్టోన్ వర్క్, మన స్టెప్ బుట్టల్లో ఎప్పుడు ప్లెయిన్ చూసేవాళ్ళం కదండి, అదే స్టెప్ బుట్టల్లో ఇప్పుడు స్టోన్ వర్క్ తీసుకున్నామండి. ఇది వచ్చేసరికి టూ అండ్ హాఫ్ గ్రామ్స్.
ఇవి ప్లేన్ స్టోన్ వర్క్లో వచ్చిందండి. అంటే ఫుల్లీ వైట్ స్టోన్ బుట్టలు అడిగే వాళ్ళకి ఇవి చాలా బాగా యూస్ అవుతాయి. ఇది కూడా టూ పాయింట్ సిక్స్ గ్రామ్స్ అండి, రెండు గ్రాముల ఆరు వందల మిల్లీలు. ఇవి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. బుట్ట కూడా చాలా వెరైటీగా వచ్చిందండి. రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా ఇది డై డిజైనింగ్ చేయించిన బుట్ట అండి. బుట్ట అంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇది వచ్చేసరికి only two and half grams అండి. మీకు అదే ప్యాటర్న్ ఇది కూడా డిజైనింగ్ ప్యాటర్న్ అండి. అంటే డిజైనింగ్ ప్యాటర్న్స్ అంటే ఏంటంటే మనకి చాలా యూనిక్గా ఉంటాయండి మోడల్స్ అన్నీ కూడా. దానివల్ల ఏంటంటే మన స్టోర్లోనే అవైలబుల్ ఉంటాయి ఇవి కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా మా ఓన్ డైస్, ఓన్గా మేము డిజైనింగ్ చేయించి డై చేయించి ఐటమ్ తయారు చేయించిన మోడల్స్ అండి ఇవి. ఇది మీరు చూసుకుంటే మీకు సెంటర్ దుద్దులో వచ్చేసరికి లక్ష్మి వచ్చింది. చుట్టూ సరౌండింగ్ అంతా కూడా లక్ష్మీస్ తీసుకున్నామండి. మీరు చూసుకోవచ్చు, చుట్టూ సరౌండింగ్స్ అంతా కూడా లక్ష్మీస్ తీసుకుని వర్క్ చేసాము. At the same time centre centre stone కూడా ఉంది మీకు. దీని వెయిట్ వచ్చేసరికి మీకు ఓన్లీ త్రీ గ్రామ్స్ అండి. Only three point eight grams అండి. మూడు గ్రాముల ఎనిమిది వందల మిల్లీస్ అండి. ఇందులో మీకు బ్లాక్ స్టోన్ బుట్టలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. చాలామంది కస్టమర్స్ బ్లాక్ బీడ్స్ మీదకి బ్లాక్ స్టోన్ మ్యాచెస్ అడుగుతుంటారు కదా, వాళ్ళకి ఇది చాలా బాగా యూస్ అవుతుంది. ఫుల్లీ బ్లాక్ స్టోన్ బుట్టలు. దీని వెయిట్ వచ్చేసరికి only two and half grams అండి. బుట్టలు ఒకటే కాదండి, బుట్టల్లో మనకి సింపుల్ దగ్గర నుంచి హెవీ మోడల్స్ వరకు మీరు చూసారు కదా. చాంబాలీస్ అండి, చాంబాలీస్లో కూడా చాలా అంటే చాలా మోడల్స్ అండి. మీరు చూసుకోవచ్చు. మీకు చాంబాలీస్లో చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు అంటే మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి రెండు గ్రాములు రెండు వందల మిల్లీలు, రెండు గ్రాములు ఉంది, రెండు గ్రాములు రెండు వందల మిల్లీలు ఉంది మీకు. టూ పాయింట్ టూ గ్రామ్స్, రెండు గ్రాములు రెండు వందల మిల్లీలు, రెండు గ్రాములు, రెండున్నర గ్రాములు, రెండు గ్రాములు ఎనిమిది వందల మిల్లీలు, రెండు గ్రాములు రెండు వందల మిల్లీలు, ఇలా number of models, number of designs అయితే అవైలబుల్ ఉన్నాయండి మీకు. అదే చాంబాలీస్లోకి వచ్చేసరికి పెద్ద సైజెస్ అండి, మీరు చూసుకోవచ్చు. హెవీ హెవీ చాంబాలీస్, మనకి party wear, function wear use చేసుకునే హెవీ హెవీ చాంబాలీస్ అండి. ఇంత పెద్ద పెద్ద చాంబాలీస్ పెట్టుకోవాలని అందరూ అనుకుంటారు కదా, బట్ ఏంటంటే గోల్డ్లో అయ్యే వేస్టేజ్కి వెనక అడిగేసి ఆగిపోతూ ఉంటాము. ఇక్కడైతే మీకు అటువంటి ప్రాబ్లమే లేదు. చాలా అంటే చాలా లైట్ వెయిట్కి హెవీ హెవీ చాంబాలీస్ అనేవి మేము తయారు చేయడం జరిగిందండి. ఇంత బ్యూటిఫుల్ చాంబాలీస్ వచ్చేసరికి మీకు ఓన్లీ మూడు గ్రాముల ఆరు వందల మిల్లీలు, నాలుగు గ్రాములు, మూడు గ్రాములు ఎనిమిది వందల మిల్లీలు, ఐదు గ్రాములు, ఐదున్నర గ్రాములు, మీకు మోడల్ని బట్టి సైజుని బట్టి డిపెండ్ అయి ఉన్నాయండి. మీకు విక్టోరియా ప్యాటర్న్ అండి. మనకు ఇప్పుడు విక్టోరియా ప్యాటర్న్ చాలా అంటే చాలా క్రేజీగా నడుస్తుంది కదండి. విక్టోరియా లాకెట్స్ కానీ, విక్టోరియా ఇయర్ రింగ్స్ కానీ, విక్టోరియా చాంబాలిస్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మన దగ్గర అయితే ఉందండి. మీరు చూసుకోవచ్చు. ఇందులో మీకు ఎవరికైనా యాంటిక్ కావాలన్నా కూడా మేము చేసిస్తామండి విక్టోరియా ప్యాటర్న్ ఇది. విక్టోరియా ప్యాటర్న్స్ మనకి దొరకడమే చాలా రేరు చెప్పాలంటే. విక్టోరియా ప్యాటర్న్లో కూడా చాలా అంటే చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి తీసుకొచ్చాము. దీని వెయిట్ వచ్చి ఇంత బ్యూటిఫుల్ చాంబాలీస్ వచ్చింది విక్టోరియా ప్యాటర్న్. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ నాలుగు గ్రాముల ఎనిమిది వందల మిల్లీలు అండి. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసరికి ఇరవై రెండు గ్రాములు ఉందండి. ఇరవై రెండు గ్రాముల ఏడు వందల మిల్లీలు ఉన్న ఐటమ్ని ఓన్లీ నాలుగున్నర గ్రాముల్లోనే తయారు చేసామండి. ఇదే కాదండి, ఇంకా బోల్డ్ అంత కలెక్షన్ అయితే కనుక రెడీ ఉంది మీరు చూడటానికి.
ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా మీరు పర్చేస్ చేయాలనుకున్నా, లేదు మీరు ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకున్నా కూడా సికింద్రాబాద్ జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీని విజిట్ అయి పర్చేస్ చేయొచ్చండి. లేదు ఎవరన్నా రాజమండ్రిలో విజిట్ చేయాలనుకున్నా కూడా రాజమండ్రి గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీని విజిట్ అయి పర్చేస్ చేయొచ్చండి. ఎవరన్నా ఆన్లైన్ చేసుకోవాలనుకున్నా కూడా seven three seven one triple nine triple eight number contact అయ్యి ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది. Thank you.